Welcome to C M D News. కొండాపురం మండలం సత్యవోలు కొమ్మి గ్రామాల కోడలిలో జూనియర్ ఎన్టీఆర్ నలభై రెండవ జన్మదిన వేడుకలు మంగళవారం రోజు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఘనంగా నిర్వహించారు. జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమానులు అంబటి సురేంద్ర, భోగిరెడ్డి రవి ఆధ్వర్యంలో అభిమానుల సమక్షంలో భారీ కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం గ్రామస్తులకు, అభిమానులకు మిఠాయిలు పంచిపెట్టారు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ జన్మదినం సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమానులు అంబటి సురేంద్ర, భోగిరెడ్డి రవి మాట్లాడుతూ, మా వీరాభిమాని ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుడిని వేడుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమ్మి, సత్యవోలు, అగ్రహారం పంచాయతీల ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పడాలి బసా
అందరూ పట్టుకోండి, అందరూ పట్టుకోండి, అందరూ రండి. అగ్గిపెట్టేది అందరూ వెలిగిండి.
రానయ్య.
నిలబడి కెమెరా ఇటు పెట్టుంటే బాగుండేది.
అదే
అది ఆ.
భలే వచ్చేది.